నేటి బాధ రేపటి శక్తి. ఒకే మంటతో రెండుసార్లు కాల్చకండి. మేము ఊపిరి పీల్చుకున్నప్పుడు మేము నమ్మకాన్ని ఆశిస్తున్నాము. నేను మంచి చేసినప్పుడు నేను మంచి అనుభూతి చెందుతాను. నేను చెడు చేసినప్పుడు నాకు చెడుగా అనిపిస్తుంది. అదే నా మతం. మనిషికి ఏది అతనికి కోపం తెప్పిస్తుంది అనే దాన్ని బట్టి అతని గొప్పతనాన్ని చెప్పవచ్చు. ఈరోజు చేయగలిగిన దాన్ని రేపటికి వాయిదా వేయకండి. మీ వైఫల్యాలు మిమ్మల్ని నిర్వచించటానికి మీరు అనుమతించలేరు. మీ వైఫల్యాలు మీకు నేర్పించనివ్వాలి. మార్పు సులభం కాదు, కానీ ఎల్లప్పుడూ సాధ్యమే. మీరు తప్పుడు వ్యక్తులను విడిచిపెట్టకపోతే మీరు సరైన వ్యక్తులను ఎప్పటికీ కలుసుకోలేరు. కఠోరమైన, క్లిష్ట పరిస్థితులు మీ జీవితంలోని నిజమైన వ్యక్తులను గుర్తించడానికి ఉత్తమ అవకాశాలు. నేను నెమ్మదిగా నడిచేవాడిని, కానీ నేను ఎప్పుడూ వెనక్కి నడవలేను. మాట్లాడి అన్ని సందేహాలను తొలగించడం కంటే మౌనంగా ఉండటం, మూర్ఖుడిగా భావించబడడం మంచిది. మీరు చాలా విషయాలకు పశ్చాత్తాపపడవచ్చు, కానీ మీరు మంచిగా దయతో ఉన్నందుకు ఎప్పటికీ చింతించరు. ఇంధన వనరులను నియంత్రించలేని దేశం తన భవిష్యత్తును నియంత్రించుకోలేదు. ప్రతి ఒక్కరూ నరకం వెళ్లకుండానే దాన్ని ఉచితంగా నియంత్రించడం నేర్చుకోండి. మీ గతం నేర్చుకోవడానికి, ఎదగడానికి ఒక స్థలం మాత్రమే కాని జీవించడానికి కాదు. తెలివి తక్కువ వ్యక్తులతో ఎప్పుడూ వాదించవద్దు. వారు మిమ్మల్ని వారి స్థాయికి క్రిందికి లాగి అనుభవంతో మిమ్మల్ని ఓడిస్తారు. ప్రయత్నించకపోవడమనేది సబబైనది కాదు. వ్యక్తులతో ఎప్పుడూ చాలా నిజాయితీగా ఉండకండి. వారు మీ చిత్తశుద్ధిని మీకు వ్యతిరేకంగా ఎలా ఉపయోగిస్తారో మీకు ఎప్పటికీ తెలియదు. మీ చెత్త శత్రువు మీరు ఎక్కువగా విశ్వసించే వ్యక్తి కావచ్చు. గొర్రెల దుస్తులలో ఉన్న తోడేళ్ల పట్ల జాగ్రత్త వహించండి. మీ మనస్సును మీరు నియంత్రించకపోతే మరొకరు నియంత్రణ చేస్తారు. కష్టం, నష్టం మొదట బాధిస్తుంది, తర్వాత అది మిమ్మల్ని బలపరుస్తుంది. పోయినదానికంటే రాబోయేది మంచిదని ఎల్లప్పుడూ నమ్మండి. మీ మనశ్శాంతి కోసం ఇతర వ్యక్తులు మీ గురించి మరీ ఎక్కువగా తెలుసుకోకూడదు. వ్యక్తులు మిమ్మల్ని ఒక ఎంపికగా భావిస్తే వారిని ఒక ఎంపికగా వదిలివేయండి. క్రమశిక్షణ అంటే మీకు ఏది కావాలో మరియు మీరు ఎక్కువగా కోరుకునే వాటిని ఎంచుకోవడం. ఆలోచించకుండా మాట్లాడటం లక్ష్యం లేకుండా కాల్చినట్లే. కొన్నిసార్లు మనం విశ్వాసం, నిరీక్షణ ద్వారా మన స్వంత హృదయ విదారకాలను సృష్టిస్తాము. మంచి జీవితానికి కొన్ని చెడ్డ రోజులు కూడా కావాలి.
ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు, మన కష్టాలు కూడా కాదు. శాంతియుతమైన మనస్సు కంటే ప్రశాంతమైనది మరొకటి లేదు. దయగల హృదయం కంటే అందమైనది ఏదీ లేదు. ప్రజలను మౌనంగా క్షమించడం, వారితో మళ్లీ మాట్లాడకపోవడం అనేది స్వీయ సంరక్షణ యొక్క ఒక రూపం. అర్థంలేని మాటలను తట్టుకోవడానికి, ప్రతికూలతను, గాసిప్లను విస్మరించడానికి, నకిలీ వ్యక్తులను విడిచిపెట్టడానికి జీవితం చాలా చిన్నది. తప్పులు జీవిత సోపానాలు, అడ్డంకులు కాదు. వాటి నుంచి నేర్చుకుని ముందుకు సాగాలి. మీరు మీ క్రమశిక్షణను విడిచిపెట్టిన మరుక్షణం మిమ్మల్ని మీరు వదులుకున్న క్షణం. కాలం గడిచిపోయినప్పుడే దాని విలువ తెలుస్తుంది. తెలివిగా ఉపయోగించుకోండి. నొప్పి రెండు రకాలు, ఒకటి మిమ్మల్ని బాధించేది, మరొకటి మిమ్మల్ని మార్చేది. మీ సమయంతో స్వార్థపూరితంగా ఉండండి, చాలా మందికి ఆ అర్హత లేదు. మీ మాటలకు విలువ ఇవ్వని వ్యక్తికి మౌనమే సరైన సమాధానం. కుంటి సాకులు, మన్నింపులు ఈ రోజును సులభతరం చేస్తాయి, కానీ రేపు కష్టతరం చేస్తాయి. క్రమశిక్షణ ఈ రోజును కష్టతరం చేస్తుంది, కానీ రేపు సులభతరం చేస్తుంది. కొన్నిసార్లు ఒంటరిగా ఉండటం మీ ఆత్మకు ఉత్తమ ఔషధం. ఓడిపోవడం గురించి ఆందోళన చెందడం అనేది మీరు ప్రారంభించడానికి ముందే ఓడిపోవడం వంటిది. మీరు అలసిపోతే విశ్రాంతి తీసుకోవడం నేర్చుకోండి, విడిచిపెట్టడం కాదు. ప్రక్రియను వేగవంతం చేయవద్దు, దానిని విశ్వసించండి. గొప్ప విషయాలకు సమయం పడుతుంది. మీరు గాలుల దిశను మార్చలేరు, కానీ మీ గమ్యాన్ని చేరుకోవడానికి మీరు మీ తెరచాపలను సర్దుబాటు చేయవచ్చు. మీరు క్రిందికి చూస్తున్నట్లయితే మీకు ఇంద్రధనస్సు ఎప్పటికీ కనిపించదు. నది ఒక రాయిని చీల్చుతుంది, దాని శక్తి కారణంగా కాదు, దాని పట్టుదల కారణంగా. మీరు నియంత్రించగలిగే వాటిపై దృష్టి పెట్టండి, మీరు చేయలేని వాటిని వదిలివేయండి. జ్ఞానంపై పెట్టుబడి ఉత్తమ వడ్డీని చెల్లిస్తుంది. మీరు విచారంగా ఒంటరిగా ఉన్నారు అంటే మీ అవసరం ఎవరికీ లేనందున కాదు, మీ తరువాత ఉన్నవారి గురించి మీరు శ్రద్ధ వహిస్తారు కాబట్టి. మనమందరం ఇతర వ్యక్తుల కంటే మనల్ని మనం ఎక్కువగా ప్రేమిస్తాము, కానీ మన స్వంతదానికంటే వారి అభిప్రాయాల గురించి ఎక్కువ శ్రద్ధ వహిస్తాము. మనం వాస్తవంలో కంటే ఊహలోనే ఎక్కువ బాధపడతాం. మీకు బాధ కలిగించే వాటిని మరచిపోండి, కానీ అది మీకు నేర్పించిన వాటిని ఎప్పటికీ మర్చిపోకండి. ప్రజలు మారతారు, ప్రేమ బాధిస్తుంది, స్నేహితులు విడిచిపెడతారు, విషయాలు తప్పుగా ఉంటాయి, కానీ జీవితం కొనసాగుతుందని గుర్తుంచుకోండి.
మీ కలలు, కలల గురించి పట్టించుకునే ఏకైక వ్యక్తి మీరు, వాటిని సాకారం చేసే ఏకైక వ్యక్తి కూడా మీరే. మీ జీవితంలో ఒక్క రోజు కూడా విచారించకండి. మంచి రోజులు ఆనందాన్ని ఇస్తాయి, గడ్డు రోజులు అనుభవాన్ని ఇస్తాయి, చెత్త రోజులు పాఠాలు చెబుతాయి, ఉత్తమమైన రోజులు జ్ఞాపకాలను ఇస్తాయి. మా కథలు ఏకవచనం కావచ్చు, కానీ మా గమ్యం భాగస్వామ్యం చేయబడింది. పెద్దగా సాధించడానికి ఏది ఏమైనప్పటికీ మూడు విషయాలను ప్రైవేట్గా మాత్రం అనగా వ్యక్తిగతంగా ఉంచండి. ఒకటి, మీ వ్యక్తిగత జీవితాన్ని ఎవరితోనూ పంచుకోవద్దు. రెండు, మీ కుటుంబ సమస్యలను ఎవరికీ చెప్పకండి. మూడు, మీకు హాని కలిగించేవారితో ఎప్పుడూ ఏమీ చెప్పకండి. రేపటి బాధ్యతను ఈరోజు నివారించడం ద్వారా మీరు తప్పించుకోలేరు. డబ్బు ఆనందాన్ని కొనదు, కాని ఇది మీ తొంభై తొమ్మిది సమస్యలను పరిష్కరించగలదు. మీరు అత్యల్పంగా ఉన్నప్పుడు మీ నిజమైన స్నేహితులు స్పష్టంగా కనిపిస్తారు. మీ శత్రువులు మిమ్మల్ని చంపగలరు, కానీ మీ స్నేహితులు మాత్రమే మిమ్మల్ని బాధపెడతారు. సంపదకు దొంగతనం ఒక ముఖ్యమైన వనరు. గౌరవం లేని సామర్థ్యం పనికిరాదు.